అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi Sripada. మీరెంత క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ స్త్రీమూర్తిని గౌరవించటం నేర్చుకోవాలి బిడ్డ. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ వాళ్ళని ఎంతో ప్రేమగా కంటికి రెప్పలా చూసుకుంటూ కాపాడుకోవాలి. ఇది అందరి యొక్క బాధ్యత. ఏ స్త్రీమూర్తినైనా ఏడిపించినవాడు ఎవ్వడూ బాగుపడలేదు, ఎప్పటికీ బాగుపడడు కూడా. నేను అలాంటి వాళ్ళని పాతాళ లోకానికి తొక్కేస్తాను. ఎప్పుడైతే మన భారతదేశంలో స్త్రీని గౌరవించరో, సరిగ్గా స్త్రీల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన, స్త్రీలను మానసికంగా హింసించిన దేశం తన జీవకళలను కోల్పోయి ఇలా జలయ ప్రళయాలు సృష్టించబడతాయి తల్లి. మహాభారతం, రామాయణం కూడా ఇవే చెప్తున్నాయి. ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.